హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా మీరందరూ? నేను కూడా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వీడియో ఏంటో చెప్పేస్తాను. తలకి బాగా నూనె పెట్టేశానండి. 4-5 రోజుల నుంచి ప్రతిరోజు తలస్నానాలే. కార్తీక మాసం అవడంతో ప్రతిరోజు ఉదయం సాయంత్రం తలస్నానాలు చేయడం మూలంగా బాగా తలనొప్పి వచ్చేసిందండి. తల అయితే బాగా పొడి పొడిగా అయిపోయింది. అందుకని బాగా నూనె పెట్టేసి మర్దన చేసి అలా ఉంచేసాను. నైట్ మొత్తం బాగా నానితే తెల్లవారికి ఇంకా తలనొప్పి తగ్గుతుంది. మళ్ళీ రేపు ఉదయం షాంపూ పెట్టేస్తే సరిపోతుందని 4 గంటలకు లేస్తున్నానండి. నేను ఆల్రెడీ ఇంకా 6ంటికి వెళ్ళిపోవాలి కదా పనికి. కాస్త ఇల్లు శుభ్రం చేసుకొని ప్రతిరోజు దీపారాధన చేస్తున్నాను. మనకి కుదిరిన రోజులు తులసి మొక్కను పెట్టానండి. అంటే కొంచెం వచ్చే వీడియోస్లో కనిపిస్తుందిలేండి. కాకపోతే మనం ముందు తీసిన వీడియోస్ ఉండడం మూలంగా కాస్త అటు ఇటు అవుతాయి వీడియోస్, మీరేమనుకోవద్దు ఫ్రెండ్స్. చాలా వీడియోస్ మనం వనభోజనాలకు వెళ్ళాము, ఇలా కొన్ని వీడియోస్ అయితే ఆల్రెడీ షెడ్యూల్లో పెట్టాను. వాటితో పాటు ఇవి కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న చీర వాషింగ్ మిషన్లో వేసి ఎలా ముడుచుకుపోయిందో చూడండి. వాషింగ్ మిషన్లో అన్ని రకాల బట్టలు వేయకూడదని తెలుసు, కానీ ఏముందిలే అనుకుని వేశానండి. బంగారం లాంటి చీర ఇలాగైతే ముడుచుకుపోయింది. భలే ఉంటుంది, భలే నాకు సెట్ అయింది ఆ చీర. ఎల్లో కలర్ భలే బ్లూ మిక్సింగ్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఎంతో ఇష్టపడి కొనుక్కున్నాను, కానీ మిషన్లో వేసి నా చేతిలో నేనే పోగొట్టాను. కానీ వదిలిపెట్టకుండా అంతే కట్టుకుంటా ఉన్నాను. ఐరన్ పెట్టేయచ్చు, ఐరన్ పెట్టేంత అదేంటంటే ఉల్లిపొరలాగా బాగా స్వల్పంగా ప్లాస్టిక్ కొంచెం ఆ టైప్లో అనిపించిందండి. అందుకని కొంచెం వేడి తగలంగానే ఏమైందని చెప్పి నేను ఐరన్కి ఇవ్వలేదు. ఇప్పుడైతే కొత్త బట్టలన్నీ ఈ మధ్య మనం బాగా వాడామండి. వనభోజనానికి వెళ్ళాను, కార్తీక మాసం కదా, మళ్ళీ గుడికి వెళ్ళినప్పుడు పిల్లలకి నాకు అలా కొన్ని బట్టలు అయితే బీరువాలో వాడడం జరిగింది. వాషింగ్ మిషన్లో వేసి ఇంకా వాటిని కూడా పాడు చేయడం ఇష్టం లేక రోజువారీ బట్టలన్నీ ఒకసారి వాషింగ్ మిషన్లో వేసానండి. ఇవైతే సర్ఫ్లో నానబెట్టి నుసివేస్తున్నాను. శుభ్రంగా ఆరేస్తే ఇంకా అవే ఆరిపోతాయి. మళ్ళీ రేపు పొద్దున పనికి వెళ్ళాలి కదా. నాకు ఒక విషయం అనిపించిందండి. ఒకళ్ళు కామెంట్ పెట్టారు, మీరు పని మానేశారు కదా, అంతకుముందు కూడా జ్యూస్ స్టాల్ వర్క్ చేసేటప్పుడు కూడా ఆయన మంచి సలహాలు ఇచ్చాడండి కామెంట్స్ ద్వారా. ఇప్పుడు మానేశానని చెప్పాను కదా, అవునా ఇప్పుడు మీరేం వర్క్ చేస్తున్నారంటే నేను టిఫిన్ సెంటర్కి వెళ్తున్నానని చెప్పాను. ఎందుకంటే ఒకళ్ళ దగ్గర పని చేయడం, శుభ్రంగా కర్రీస్ పాయింట్ పెట్టుకోవచ్చు కదా అని అడిగారు అని చెప్పారు వాళ్ళు. నిజంగా చాలా thank you అండి. అడగంగానే నేను క్వశ్చన్ వేసాను, నాకు ఎవరైనా రిప్లై ఇవ్వండి అని చెప్పి ఆయన రియాక్ట్ అయ్యారు.
కర్రీస్ పాయింట్ పెట్టుకోండి, బాగా సాగుతుంది, ఓన్ బిజినెస్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పారు. లేట్ అవ్వచ్చు కానీ చాలా thank you అండి. ఆల్రెడీ మనం ఒకప్పుడు టిఫిన్ సెంటర్ ఉందండి, మనకి సొంతదే ఉంది. మేము 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు బాగా రన్ చేసాం కూడా. మెయిన్ రోడ్డు దగ్గర ఉండేది, ఒక రూమ్ తీసుకుని పెట్టాము, చాలా బాగా సాగింది. తర్వాత దాన్ని మేము తీయలేదండి, రోడ్లు పెంచే క్రమంలో ఆ రోడ్లన్నీ కొట్టేసి పక్కన బిల్డింగ్స్ అన్ని పడేశారు. డివైడర్ వచ్చి పెద్ద రోడ్లు చేస్తారట, అందుకని అలా చేశారండి. ఆ గ్యాప్లో ఇంకా మేము 3 సంవత్సరాలు కూడా అది పూర్తి అవుతానే ఉంది. పెద్ద రోడ్డు కదా, కొన్ని కొన్ని కారణాల వల్ల ఇప్పుడు కూడా స్టిల్ ఇంకా పని ఉంటానే ఉందండి. అందుకని ఇంకా రూమ్ తీసుకున్న అప్పటి నుంచి బయట ఏదో ఒకటి వర్క్కి వెళ్తూనే ఉన్నాము నేను మా వారు. ఏమో ఖచ్చితంగా మనకి ఏదైనా రాసి పెట్టుంటే మనం ఎంత ప్రయత్నించినా అవ్వదని నా ఉద్దేశం అండి. ఎందుకో తెలుసా, ఎగిరి దంచిన అదే కూలి, ఎగిరెగిరి దంచిన అంతేనా ఏమో, నార్మల్గా చేసిన అదే కూలి, ఓ తెగ కష్టపడి పోరాడి చేసిన అదే డబ్బులు అంటారు కదా. అలాగా మనం అనుకున్నది ఏమి పెద్దగా జరగదు, అది రాసి పెట్టి లేకపోతే జరగదని నా ఉద్దేశం అండి. ఎందుకంటే నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ వల్ల నాకు ఆ ఉద్దేశంలో ఉన్నా నేను. కానీ కొంతమందిని చూస్తూ ఉంటే ఒకటి అనిపిస్తూ ఉంటుందండి, పెద్దగా కష్టమేమి లేకపోయినా వాళ్ళకి ఊరికే సక్సెస్ అనేది వచ్చేస్తుంది. చాలామందికి, కొంతమందికి మాత్రం ఎంత కష్టపడినా అసలు అవ్వదండి. ఖచ్చితంగా లక్ ఉంటేనే ప్రతిదీ అవుతుందేమో అనుకుంటున్నాను. అది యూట్యూబ్ ఛానల్ అయినా అవ్వచ్చు, ఖచ్చితంగా లక్ ఉంటేనే అయిద్దని నాకు బాగా నమ్మకం ఇప్పుడైతే వచ్చిందండి. లక్ లేకపోతే మాత్రం మనకు అసలు మన వల్ల ఏమీ కాదు, మన వల్ల కాదు, మనం ఎంత ప్రయత్నించినా అది అవ్వదండి. ఖచ్చితంగా లక్ ఉండే తీరాలి. అది యూట్యూబ్ ఛానల్ అయినా, బయట ఏదైనా వర్క్ అయినా, జీవితంలో సక్సెస్ అయినా అని నాకు మాత్రం ఇప్పుడు అర్థమైంది. కానీ మొదలుపెట్టిన పనిని ఆపడం కరెక్ట్ కాదని ఇంకా అలా సాగుతూ ఉంది. చూద్దామండి, ఏమన్నా మార్పులు వస్తాయేమో మన జీవితాల్లో. మనం చేసే పని మాత్రం వదులుకోకూడదు కదా, ఖచ్చితంగా అదే మాట మీద ఉండి ఇంక ముందుకు వెళ్ళడమే. కానీ అడగంగానే కామెంట్కి రిప్లై ఇచ్చినందుకు, కామెంట్ పెట్టినందుకు చాలా thank you అండి. ఇంకో విషయం ఏంటంటే, నేను పౌర్ణమి చేసుకున్నాం కదా మన ఇంట్లో, ఆ వీడియోస్ వస్తూ ఉన్నాయి. ఆ రోజు నేను ఆల్రెడీ జ్యూస్ స్టాల్ వర్క్ చేశాను ఓనర్ గారు.
ఆ ఓనర్ అన్నయ్య కనిపించాడండి. వాళ్ళు ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమికి ప్రసాదం చేయించి గుళ్ళో పంచుతారు. ఆయన నేను దూరంగా చూశాను. పక్క నుంచి మొహం తిప్పుకుని వెళ్ళిపోదామని మనసులో కాస్త అనిపించిందండి. మనం ఇంతకుముందు వర్క్ చేసేదాన్ని కదా, కొంచెం మనకి వాళ్ళకి డిస్టర్బెన్సెస్ వచ్చినాయి, ఇప్పుడు ఎందుకులే అనేసి. కానీ నా మనసుకు అలా, నేను అలా కాదండి. ఇప్పుడు డిస్టర్బెన్స్ వచ్చినంత మాత్రం గడిచిన రోజుల్లో మనం బాగున్నాం కదా, సొంత సిస్టర్ లాగా చూస్తున్నాడు కదా ఆయన. నేను కూడా నా బ్రదర్తో సమానం, నా ఇద్దరు బ్రదర్స్తో సమానం ఆయన కూడా అని నేను కూడా అనుకున్నాను. మరి ఇంకెందుకు మొహం తిప్పుకుని వెళ్ళిపోవడం, ఏమైంది పోనీ ఏమైంది అని చెప్పి నేను అన్నయ్య బాగున్నావు అని చెప్పి అడిగాను. ఆయన కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి బాగున్నాను అని చెప్పి ఆయన కాస్త మనకి ఒక బాక్స్ నిండా ప్రసాదం పెట్టి ఇచ్చాడు, మనసులో ఏం పెట్టుకోకుండా. ఏమైందండి కక్షలు ఇవన్నీ ఎందుకు? మనం మనకి ఎదురుపడిన మనిషిని మంచిగా పలకరించుకుంటూ వెళ్ళిపోతే ఎవరికి ఏ బాధ ఉండదు. మొహాలు తిప్పుకొని మనసులో ఏదో పెట్టేసుకొని ఇదంతా అనవసరమని నా ఉద్దేశం అండి. ఏమోలే, ఇప్పుడైతే మా డాలీ బర్త్డే వస్తుంది. వాళ్ళ వదిన గాయత్రి, వెంకటేశ్వరరావు ఇద్దరు మా అమ్మాయికి డ్రెస్ తీసుకొచ్చారు మా డాలీకి. ఎలా ఉంది మీరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా పొరపాటుగా మాట్లాడితే అసలేమీ అనుకోవద్దు. లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపటి వీడియోలో కలుస్తానండి. బాయ్.